ఈ నిధుల కొరకు మంత్రులు చేసిన రిక్వెస్ట్ పైన ఎక్కువ మంది సభ్యులు మాట్లాడారు, మంచి సూచనలు చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు గ్రాంట్లు నిధుల కొరకు అభ్యర్థ అభ్యర్థులపై ఓటింగ్ జరుగుతుంది. వివరాలు తెలియజేస్తాను నేను. ఇప్పుడు పదకొండవ అభ్యర్థన కింద రోడ్లు భవనాల శాఖకు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు ముప్పై ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు మించని సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. రెండవది ముప్పై ఆరవ అభ్యర్థన క్రింద పరిశ్రమలు వాణిజ్యం పెట్టుబడి శాఖకు నాలుగు వేల మూడు వందల డెబ్బై కోట్లు నలభై ఒక లక్షలు అరవై ఏడు వేల రూపాయలు మించని సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. ముప్పై మూడవ అభ్యర్థన క్రింద భారీ మధ్య తరహా నీటిపారుదల శాఖ శాఖకు పదిహేను వేల ఐదు వందల పదమూడు కోట్ల అరవై ఐదు లక్షల రెండు వేల రూపాయలు మించని సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ముప్పై నాలుగవ అభ్యర్థన క్రింద చిన్న తరహా నీటి శా నీటి పారుదల శాఖకు ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఒక కోట్లు తొంభై ఏడు లక్షలు అరవై వేల రూపాయలకు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ముప్పై ఐదవ అభ్యర్థన క్రింద ఇంధన శాఖకు ఎనిమిది వేల రెండు వందల పదిహేడు కోట్లు ఏడు లక్షల ముప్పై ఒక వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ఇరవై ఏడవ అభ్యర్థన క్రింద వ్యవసాయ శాఖకు తొమ్మిది వేల ఏడు వందల పదమూడు కోట్లు తొంభై ఏడు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ఇరవై ఎనిమిదవ అభ్యర్థన క్రింద పశుపోషణ మత్స్యశాఖకు ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు తొంభై మూడు లక్షలు ఎనభై రెండు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. ముప్పై మూడవ అభ్యర్థన క్రింద సహకార శాఖకు మూడు వందల ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల నలభై మూడు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. అదేవిధంగా ముప్పై ఎనిమిదవ అభ్యర్థన క్రింద పౌర సరఫరాల నిర్వహణ శాఖకు మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు డెబ్బై తొమ్మిది లక్షలు ఎనభై ఐదు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. మరొక అభ్యర్థన ఏంటంటే పద్దెనిమిదవ అభ్యర్థన క్రింద గృహ నిర్మాణ శాఖకు నాలుగు వేల పన్నెండు కోట్లు యాభై మూడు లక్షలు నలభై మూడు నలభై ఎనిమిది వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి.
మరొక అభ్యర్థన పంతొమ్మిదవ అభ్యర్థన క్రింద సమాచార పౌర సంబంధాల శాఖకు రెండు వందల తొంభై మూడు కోట్లు ఎనిమిది లక్షలు తొమ్మిది వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. మరొక అభ్యర్థన పదిహేనవ అభ్యర్థన క్రింద క్రీడలు యువజన సేవల శాఖకు నూట ఎనభై ఐదు కోట్లు యాభై లక్షల యాభై ఆరు వేల రూపాయలు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. దీనిపైన ఓటింగ్ పెడుతున్నామండి. ఎనిమిదవ అభ్యర్థన క్రింద రవాణా నిర్వహణ శాఖకు మూడు వందల డెబ్బై రెండు కోట్లు పదిహేను లక్షల అరవై ఒక వేల రూపాయలకు మించిన సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. ఈ అభ్యర్థనలకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం, అధికం మొత్తం. కావున నిధుల కొరకు అభ్యర్థులు మంజూరు చేయడం అయింది. ఇప్పుడు మనకి టిడ్కో హౌసింగ్ మీద మొన్న అభ్యర్థన మేరకు లఘు చర్చ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇది ప్రారంభిద్దాం. లెవెన్ ఫార్టీ ఫైవ్ ఉంది. ఎవరైనా భోజనాలు వెళ్కుంటూ ఉండ ఉంటే మంచిది, లేదంటే వెళ్దామంటే అలాగే వెళ్ళండి అక్కడ. ఓకే ఓకే ఈ చర్చను గౌరవనీయులు విష్ణుకుమార్ రాజు ప్రారంభిస్తారు.
అధ్యక్ష అధ్యక్ష
ఇవాళ లిస్టు కూడా, లిస్టు చూడండి, లిస్ట్ రాజుగారు లిస్టు కూడా చాలా ఎక్కువ వచ్చింది.
టైం చెప్పండి అధ్యక్ష. అరే రోజు కాదు, ప్రజల గురించి అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష.
అవునండి, మంచిగా మంచిగా మంచిది.
రాజుగారు, అందరిది ఒకే సబ్జెక్ట్ ఇది. దయవుంచి సభ్యులందరూ కూడా రిపీట్ చేయకూడదు. ఒక సభ్యుడు కవర్ చేసింది ఇంకో సభ్యుడు రిపీట్ చేయకుండా వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు చెప్తూ కొత్త పాయింట్లు చెప్తే టైం కూడా కలిసి వస్తుంది, ఉపయోగపడుతుంది.
సార్
దయవుంచి సభ్యులందరూ కూడా చెప్పిందే చెప్పకుండా, ఒక సభ్యుడు మాట్లాడిందే మళ్ళీ మాట్లాడకుండా చేస్తే బాగుంటుందనేది ఒక సలహా ఇస్తున్నాను అధ్యక్ష.
సార్ వస్తారు కదా, ఈ వర్షం క్రమం చేద్దాం.